రిషి, వసు, జగతి, మహేంద్ర సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాలి, వసుని తీసుకువెళ్ళాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. జగతి, మహేంద్ర కూడా హాస్పిటల్కి వస్తాము అంటే రిషి ఓకే చెప్తాడు కదా. అలా భోజనాలు కంప్లీట్ చేసేసిన తర్వాత సరదాగా కాసేపు మాట్లాడుకుని రెస్ట్ తీసుకుంటారు. తర్వాత ఈవినింగ్ ఇంకా హాస్పిటల్కి బయలుదేరతారు అందరూ కూడా. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ సరిత వసుని చెకప్ చేస్తుంది, బ్లడ్ టెస్టులు రాస్తుంది. బ్లడ్ టెస్టులు రిపోర్ట్స్ వచ్చేస్తాయి. అలాగే స్కానింగ్ కూడా చేపిస్తుంది. ఇంకా రిపోర్ట్స్ అన్నీ చూసి అంతా నార్మల్గానే ఉంది, బేబీస్ గ్రోత్ కూడా చాలా బాగుంది అని చెప్తుంది. ఇంకా ఆ విషయం విని వసు, రిషి ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వామిటింగ్స్ అవి ఇంకా ఉన్నాయా, తగ్గిపోయాయా వసు అని అడుగుతుంది డాక్టర్ వసుని. తగ్గిపోయాయి డాక్టర్, ఇప్పుడేం అనిపించట్లేదు, బాగానే ఉంది అని అంటుంది వసు. జగతి, వసు రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అంతా బాగుంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ట్విన్స్ కదా, బరువులు ఏమీ మోయకుండా జాగ్రత్తగా చూసుకో, అంతే చాలు అని అంటుంది డాక్టర్ అయినటువంటి సరిత. ఓకే సరిత అని అంటుంది జగతి. రిషి, కొన్ని మెడిసిన్స్ రాస్తున్నాను, ఆ మెడిసిన్స్ కంపల్సరీగా వాడేలా చూడు అని అంటుంది సరిత రిషితో. ఓకే ఆంటీ అని అంటాడు రిషి. ఇంకా కొన్ని మెడిసిన్స్ రాసి ఆ షీట్ని రిషికిచ్చి, మీ ఇద్దరు వెళ్ళి మెడిసిన్స్ తీసుకోండి, నేను కొంతసేపు జగతితో మహేంద్రతో మాట్లాడి పంపిస్తాను అని నవ్వుతూ ఉంటుంది. సరే ఆంటీ, you carry on, మీరు మాట్లాడుకోండి, చాలా కాలం తర్వాత కలిసారు కదా, మేము వెళ్ళి మెడిసిన్స్ తీసుకుంటాము అని అంటాడు రిషి. వసు, రిషి ఇద్దరు కలిసి మెడిసిన్స్ తీసుకోవడానికి మెడికల్ కౌంటర్కి వెళ్తారు. ఇంకా సరిత, జగతి, మహేంద్ర కొంతసేపు సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకేంటి జగతి విశేషాలు అని అంటుంది సరిత. చెప్పాలి సరిత అని అంటుంది జగతి. అవును, అనుపమ ఎక్కడుంటుంది? మొన్న వచ్చినప్పుడు అనుపమ కూడా వచ్చింది కదా, ఇప్పుడు రాలేదేంటి అని అంటుంది సరిత. ఓ, అను వాళ్ళ మేనకోడలు డెలివరీ అయింది, డెలివరీకి హైదరాబాద్కి తీసుకువచ్చారు. డెలివరీ అయిన తర్వాత అను వాళ్ళ ఇంట్లోనే ఒక వన్ వీక్ ఉంచి తర్వాత మళ్ళీ వరంగల్ తీసుకువెళ్ళిపోయారు. అను వరంగల్లోనే ఉంటుంది. తన మేనకోడలు డెలివరీ అయిన తర్వాత తల్లి స్థానాన్ని తీసుకుని తనే అన్నీ చూసుకుంటుంది తన మేనకోడలికి, అందుకే అక్కడే ఉంది. త్వరలో వీలు చూసుకుని వస్తాను అని చెప్పింది ఇక్కడికి అని అంటుంది జగతి. ఓ అవునా, మనం ఒకసారి గెట్ టుగెదర్ పెట్టుకుందామే అందరం కలిసి అని అంటుంది సరిత. జగతి నవ్వుతూ ఉంటుంది. ఏంటి మహేంద్ర, నువ్వేం మాట్లాడవు, అలా సైలెంట్గా చూస్తున్నావేంటి అని అంటుంది సరిత. మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారు కదా, నాకు మాట్లాడడానికి అవకాశం ఇస్తేనే కదా నేను మాట్లాడేది అని అంటాడు మహేంద్ర నవ్వుతూ.
అప్పటికి ఇప్పటికీ నువ్వేం మారలేదు మహేంద్ర ఇలా జోక్స్ వేయడంలో అని సరిత నవ్వుతూ ఉంటుంది. ఏ అది అప్పుడు, ఇప్పుడు కాదు, ఈ మధ్య పూర్తిగా తగ్గించేస్తానులే జోక్స్ వేయడం అని అంటాడు మహేంద్ర బాధగా. మహేంద్ర మాటలకి ఏముంది కానీ సరిత చాలాసేపు అయింది కదా, రిషి వసు మా కోసం వెయిట్ చేస్తుంటారేమో, మేము వెళ్తాము అని అంటుంది జగతి. సరే జగతి అని అంటుంది సరిత. ఇంకా జగతి మహేంద్ర సరిత రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తారు. రిషి వసు కూడా మెడిసిన్స్ తీసుకుని కార్ దగ్గర జగతి మహేంద్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. జగతి మహేంద్ర వచ్చిన తర్వాత, నాన్న రిషి మీరు మెడిసిన్స్ తీసుకున్న తర్వాత ఒకసారి కాల్ చేయకపోయావా, మేము వచ్చేసేవాళ్ళం కదా అని అంటాడు మహేంద్ర. పర్వాలేదులే డాడ్, అమ్మ సరిత అంటే ఇద్దరు ఫ్రెండ్స్ కదా, వీళ్ళు అప్పుడప్పుడు మాత్రమే కలుసుకుంటారు, ఇలాంటప్పుడు కూడా వాళ్ళకి మాట్లాడుకోవడానికి టైం ఇవ్వాలి కదా, ఎందుకులే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం, మాట్లాడడం పూర్తయిన తర్వాత మీరే వస్తారు కదా అని కాల్ చేయలేదు డాడ్ అని అంటాడు రిషి. నువ్వు చెప్పింది నిజమేలే నాన్న, కానీ ఒకసారి కాల్ చేస్తుంటే మీరు కూడా ఇంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చేది కాదు కదా అని అంటున్నాను అని అంటాడు మహేంద్ర. పర్వాలేదులే డాడ్, అమ్మ కోసం మీకోసం ఆ మాత్రం వెయిట్ చేయలేనా ఏంటి అని అంటాడు రిషి. నా కొడుకు నీకులా కాదు మహేంద్ర అని అంటుంది జగతి నవ్వుతూ. ఇంకా అలా నవ్వుకుంటూ అందరూ కారులో కూర్చుని వెళ్తూ ఉంటారు. అంతలో మధ్యలో ఒక చోట Vasu, sir sir please car ఆపండి అని అంటూ ఉంటుంది. ఏమైంది వసు, ఏమైనా ప్రాబ్లమా అని అంటుంది జగతి. ఏం లేదు అత్తయ్య, ప్లీజ్ ఒక్కసారి కారు ఆపమనండి అత్తయ్య అని అంటుంది వసు. ప్రాబ్లం ఏంటి చెప్పు, వామిటింగ్ ఏమైనా వస్తున్నట్టు అనిపిస్తుందా ఏంటి, ఏమైనా అనీజీగా ఉందా చెప్పు జ వసు అని అంటుంది జగతి. అయ్యో ఏం లేదత్తయ్య అని అంటుంది వసు. ఏమీ లేనప్పుడు ఎందుకు కారు ఆపమంటున్నావు మరి అని అంటాడు రిషి. సార్ అటు చూడండి ఒకసారి అని అంటుంది వసు. ఇంకా రిషి బయటకు చూస్తాడు. కొబ్బరి బొండాలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి కొబ్బరి బొండం తాగాలనిపిస్తుందా, అది చెప్పొచ్చు కదా అని అంటాడు రిషి. కారాపండి కారాపండి అంటే నేనేం అర్థం చేసుకోవాలి, కొబ్బరి బొండం తాగుదాం సార్ అంటే ఆపుతాను కదా, కారాపండి కారాపండి అంటున్నావు, దాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి అని అంటాడు రిషి. సార్ ఈ విషయం చెప్దామని కారాపండి కారాపండి అంటున్నాను, మీరేమో ఆపడం లేదు అని అంటుంది వసు. కొబ్బరి నీళ్ళు తాగుదాం కానీ కొబ్బరి బొండం గురించి కొబ్బరి నీళ్ళు గురించి నాకు ఉపన్యాసం ఇవ్వనంటేనే ఆపుతాను అని అంటాడు రిషి. సార్ అని కోపంగా చూస్తుంది వసు. జగతి మహేంద్ర వాళ్ళ పోట్లాట చూసి నవ్వుకుంటూ ఉంటారు.
ఒక చోట కొబ్బరి బొండాలున్న చోట రిషి కారు ఆపుతాడు. ఇంకా రిషి, వసు, జగతి, మహేంద్ర నలుగురు కూడా కారు దిగి కొబ్బరి బొండాల దగ్గరికి వస్తారు. భయ్యా నాలుగు కొబ్బరి బొండాలు కొట్టవా అని అంటుంది వసు. రిషి వసు వంక చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకు సార్ నవ్వుకుంటున్నారు అని అంటుంది వసు. ఏం లేదు అని అంటాడు రిషి. ఏమీ లేకుండా ఎందుకు నవ్వుకుంటారు సార్, ఏదో ఉంది అందుకే మీరు నవ్వారు, మీరు చెప్పాల్సిందే అని అంటుంది వసు. ఏంటా మనిద్దరం ఫస్ట్ టైం కొబ్బరి బొండాలు తాగాం కదా అది గుర్తొచ్చింది అని అంటాడు రిషి. అది గుర్తుకొస్తే ఎందుకు నవ్వారు సార్ అని అంటుంది వసు. అప్పుడు కొబ్బరి బొండాల గురించి నాకు ఉపన్యాసం ఇచ్చావు కదా అది గుర్తు చేసుకుని నవ్వుకున్నాను అని అంటాడు రిషి. అందుకే కదా ముందే హెచ్చరించారు ఇప్పుడు ఉపన్యాసాలు ఇవ్వకూడదు అని అని అంటుంది వసు. రిషి నవ్వుతూ ఉంటాడు. జగతి మహేంద్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. జగతి ఏం ఉపన్యాసం ఇచ్చిందంటావు వసు అని అంటాడు మహేంద్ర. నాకేం తెలుసు మహేంద్ర అని అంటుంది జగతి. సర్లే వాళ్ళ స్వీట్ మెమొరీ కదా అది, మనకెందుకులే అని అంటాడు మహేంద్ర. మరి ఎందుకు అడిగావు నన్ను అని అంటుంది జగతి. నీకేమైనా తెలిసేమో వసు చెప్పిందేమో అని అడిగా అని అంటాడు మహేంద్ర. నాకెందుకు చెప్తుంది మహేంద్ర, అలాంటివన్నీ నా దగ్గర దాచేస్తుంది. వసు రిషి ఫీల్ అవుతాడు అని అలాంటి విషయాలు నా దగ్గర చెప్పదు అని అంటుంది జగతి. ఓ అవునా, రిషి ఎందుకు ఫీల్ అవుతాడు అని అంటాడు మహేంద్ర. వాళ్ళ పర్సనల్ విషయాలు వేరే వాళ్ళతో ఎందుకు షేర్ చేస్తున్నావని అప్పుడప్పుడు తిడుతూ ఉండేవాళ్లే, అందుకే చెప్పేది కాదు. కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉండేది, కొన్ని కొన్ని విషయాలు దాచేస్తూ ఉండేది అని నవ్వుతూ ఉంటుంది జగతి. అప్పుడంటే రిషిని మీద కోపంగా ఉండేవాడు కదా జగతి, అందుకే అలా తిట్టుంటాడులే అని అంటాడు మహేంద్ర. నాకు తెలుసు కదా మహేంద్ర అని అంటుంది జగతి. ఇంకా రిషి వసు ఇద్దరు కూడా కొబ్బరి బొండాలు కొట్టిస్తుంటే ఆ రెండు తీసుకుని జగతి మహేంద్రలకి ఇస్తారు. తర్వాత రిషి వసులు కూడా కొబ్బరి బొండాలు తీసుకుని కారు దగ్గరికి వచ్చి కారులో కూర్చుని తాగుతూ ఉంటారు. ఇంకా రిషి, వస్తారా, ఈ కొబ్బరి నీళ్ళు ఆరోగ్యానికి చాలా మంచివి కదా అని అంటాడు. అవును సార్ అని అంటుంది వసు. వస్తారా, వేసవి కాలంలో కొబ్బరి నీళ్ళు తీసుకుంటే చాలా మంచిది అని అంటాడు రిషి. వసు రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది. చూడు వస్తారా, ఈ కొబ్బరి నీళ్ళు తాగేసిన తర్వాత ఈ కొబ్బరి బొండాన్ని పగలగొట్టించి దీనిలోని లేత కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి తింటే కూడా ఒంటికి చాలా మంచిది. లేత కొబ్బరిని తినడం వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కొబ్బరి నీళ్ళు ఎంత మంచిదో ఆరోగ్యానికి, లేత కొబ్బరి కూడా అంతే మంచిది ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటాడు రిషి. ఏంటి సార్ నన్ను క్లాస్ తీసుకోవద్దు అని మీరు తీసుకుంటున్నారా అని అంటుంది వసు.
ప్రతిదానికి క్లాస్ తీసుకుంటావు కదా, నా బాధ అర్థం కావాలంటే ఇలా చేయక తప్పదు కదా అని అంటాడు రిషి. అంటే రివెంజ్ ప్లాన్ చేశారా సార్ అని అంటుంది వసు. రివెంజ్ అని నువ్వు అనుకుంటున్నావు, ఇది నా బాధ అని నేను అనుకుంటున్నాను అని అంటాడు రిషి. సర్లేండి సార్, టైం మీది కానివ్వండి అని అంటుంది వసు. రిషి నవ్వుతూ, టైం నాది కాదు అందరిది, పంచులు కూడా బాగానే వేస్తున్నారే అని నవ్వుతూ ఉంటుంది వాసు. ఏదో అలా ట్రై చేశాను, పర్ఫెక్ట్గా సింక్ అయింది అని రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ గొడవను చూసి జగతి మహేంద్ర కూడా నవ్వుకుంటూ ఉంటారు. కొబ్బరి బొండాలు తాగిన తర్వాత లేత కొబ్బరిని కూడా తీయించుకొని ఆ కొబ్బరిని కూడా తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంకా బయలుదేరతారు రిషి, వసు, జగతి, మహేంద్ర. నలుగురు కూడా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.